హలో అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి వీడియో చూసి ముందైతే వీడియోకి అయితే లైక్ కొట్టండి, అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే కొట్టండి వీడియో. ఇప్పుడైతే కంటిన్యూస్ చూసేద్దాం వీడియో అయితే. ఇంక ఇక్కడ ఈరోజు వచ్చి ఈ శుక్రవారం ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి కడప అయితే కడిగేసి పూదిచ్చాను అనమాట. కడప కడిగి పూదిచ్చి ఇంకా నేనైతే బాత్ అయితే చేసుకున్నాను. ఇల్లంతా కొట్టేసి మాఫ్ అయితే పెట్టేశాను, ఎందుకంటే ఫ్రైడే కదా, ఇంకా పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ అయితే కడప కడిగేసిన తర్వాత ఇల్లంతా కొట్టేసి మాఫ్ అయితే పెట్టేసిన. ఇంకా మాఫ్ పెట్టేసి ఇంకా అక్కడ అలాగే మాట్లాడదామని అనుకున్నా, కానీ కాకపోతే అక్కడ ఇంకా దేవుని సింగ్ ఫ్రైడే కదా, దేవత సాంగ్స్ పెట్టుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుందని చెప్పేసి అక్కడైతే సాంగ్స్ లక్ష్మీ దేవత సాంగ్స్ అయితే పెట్టాను. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే పౌడర్ అయితే వేసుకుంటా ఉన్నాను. నేనైతే ఏ మేకప్ వేయనండి, నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ అంతే. ఇంకా అది పెట్టేసుకొని కాజల్ బొట్టు పెట్టుకుంటాను. ఇంకా టిక్లీలు అయిపోయినాయి అనమాట. ఇంకా అవి అయితే తెచ్చుకోవాలండి, అవి అయిపోయినాయి అని చెప్పేసి కాజల్ ఉంటుంది కదా, కాజల్ అయితే బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఆ పూజ అయిపోయిందండి, చేసేసాను ఆల్మోస్ట్. పూజ చేశాక తర్వాత నేను మన బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. అంతకుముందు పూజ చేసేటప్పుడు కూడా బొట్టు ఉండాలి మన తలకి, నొసలకి అయితే. ఇంకా అప్పుడు కుంకుమ పెట్టుకొని ఇంకా పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను అనమాట. చేసేసుకున్నాక తర్వాత ఇక్కడ వచ్చేసి బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడైతే దేవుని గుళ్ళో ఇంకా పువ్వులు పెట్టేసి అగరబత్తులు అయితే ముట్టించాను. ఇంకా అవి ముట్టించాక తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే పెడతా ఉన్నాను. టీకి ఇంకా అక్కడ కొన్ని నీళ్ళు అండ్ పిల్లలు తాగుతలేరనమాట. ఇంకా అందుకని చెప్పేసి చిన్న పాల ప్యాకెట్ అయితే తెప్పించాను. ఇంకా పెద్దది తెప్పించి ఇంకా పాలు వేస్ట్ అయిపోతున్నాయండి. రోజు రోజుకి పారబోసుడే ఎక్కువైతుంది మా అయితే పాలు. ఎవరన్నా నీళ్ళు పారబోస్తారు కానీ మా ఇంట్లో అయితే పాలు ఎక్కువ పారబోస్తూ ఉన్నాను. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చిన్న పాల ప్యాకెట్ తెప్పించాను. ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. చాయ్ పెట్టేస్తే కొద్దిగా చాయ్ తాగినాం అనుకోండి మైండ్ ఫ్రెష్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చాయ్ అయితే పెడతా ఉన్నాను. ఫ్రైడే మాత్రం మంచిగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ పూజ చేసుకున్నాం అనుకోండి మంచిగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు అందులో మనం ఉండేది కింద కదా, కింద ఊడ్చి కడగాలంటే పెద్ద వాసిపోతుంది. ఇంకా మార్నింగే లేచి కడిగేసాను, ఎందుకంటే చీకటితోనే ఆకలి కొట్టేస్తే మంచిది కదా అని చెప్పేసి మార్నింగే కడిగేసాను. మార్నింగ్ కడిగేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టేశానండి. ఫ్రైడే అయితే మీకు బయట చూపెట్టలేదు, ఇంకా నేను బయట వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా అక్కడ వచ్చేసి బాక్స్లో చక్కెర అయిపోయిందనమాట. ఇంకా చక్కెర అయిపోతే ఇంకా బాక్స్లో చక్కెర అయితే పోస్తూ ఉన్నాను. మొన్న సోనుకు ఇచ్చిన ఉన్నది కదా బెల్లము సమ్మక్కకి సరక్కకి, ఇంకా అక్క చక్కెర కూడా తెచ్చిందనమాట. ఇంకా ఆ చక్కెర నాకు కొద్దిగా పంపించింది మేము వచ్చేటప్పుడు. ఇంకా చాలా రోజులు అప్పటిగా చాలా రోజులు అవుతుంది. కాకపోతే ఇంకా ఇల్లు మారడం వల్ల ఆ చక్కెర అట్నే ఉండిపోయింది. ఇంక ఈ టెన్షన్ వల్ల ఈ రూమ్ మారడం, సామాన్ తెచ్చుకోవడం ఇవన్నీ టెన్షన్ వల్ల ఇంకా చాయ్ అసలు పెట్టుకొని తాగనే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ చక్కెర మొత్తం అట్లాగే ఉంది. అంతకుముందు ఉన్నప్పుడు పోసాను, ఆ పాత్రంలో ఉన్నప్పుడు పోసాను చక్కెర. ఇంకా అదైతే మాత్రం ఈ రోజుకైతే లాస్ట్ అయిపోయింది. ఇంక ఈ కవర్లో ఉంటే మళ్ళీ ఇది మాత్రం ఈరోజు బాక్స్లో అయితే వేసేసుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయిపోయిందండి. పూజ గదులు అయిపోయింది. అండ్ తులసమ్మ కాడ కూడా పూజ అయిపోయింది. పూజ అయిపోయాక తర్వాత వచ్చేసి ఇంకా టాటా ఏస్ అయితే మంచిగా నీట్గా కడుక్కున్నానండి. నీట్గా కడిగేసుకొని ఇంకా అక్కడైతే అండ్ గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇది మనం రూమ్ మారిన కొంచెం అయితే ఇది కడగలేదనమాట. ఇంకా నిన్న సర్దుతుంటే కొంచెం దొరికింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నీట్గా కడిగేసి ఇంకా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. అంతలో అయితే పక్కకైతే టీ అయితే మరుగుతూ ఉంది. ఇప్పుడు మంచిగా ఉంది కదా, బాగుంది కదా. ఇంకా అందులో వాటర్ పోసి అయితే ఇంకా పెట్టేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి టీ అయితే మంచిగా మరుగుతూ ఉంది. ఒక స్మెల్ మంచి టీ పౌడర్ చాలా బాగుంటుందండి. అది మరుగుతూ ఉంటే ఒక స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా అక్కడ బిస్కెట్ వేసుకొని అయితే నేనైతే ఒక బిస్కెట్ వేసుకొని ఒక బిస్కెట్ అయితే ముంచుకొని తింటాను. ఇంకా అక్కడైతే టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా బిస్కెట్ అందులో వేసుకున్నాను కదా, చిక్కగా అవుతుంది ఇంకా టీ అనేది. ఇంకా అట్లా తాగించుకోసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే అలవాటు ఇది, చాలా ఎక్కువ అలవాటు. మన స్వీటీ ప్రెగ్నెంట్ స్వీటీ కడుపులో ఉన్నప్పుడు కూడా నేను ఇట్లాగే చేసేదాన్ని. ఎక్కువ పార్లేజీ బిస్కెట్ తినేదాన్ని. పాలల్లో వేసుకొని మంచిగా చిక్కగా కలుపుకొని తినేదాన్ని అండి మస్తు. కానీ చాలా ఆ బిస్కెట్ లేదు మాత్రం నేను ఉండపోయేది. పార్లేజ్ బిస్కెట్ అయితే మంచిగా తినేదాన్ని స్వీటీ కడుపులో ఉన్నప్పుడైతే. ఇంకా అక్కడైతే బిస్కెట్ అయితే తింటా ఉన్నానండి. నేను టీలో ముంచుకొని ఇంకా బిస్కెట్ అయితే తింటా ఉన్నాను. కానీ ఎండలు అయితే బీభత్సంగా కొడుతూ ఉన్నాయి చూడండి. మార్నింగ్ ఎంత చన్నీళ్ళతో చేసినా కానీ అంత బీభత్సంగా చెమటలు అయితే నాకు వచ్చేస్తూ ఉన్నాయి ఘోరంగా. ఇంకా అగరబత్తులు అవన్నీ ముట్టించాను కదా అని ఫ్యాన్ వేయలేదు, మొత్తం సేపు ఉండలేమండి అసలు. ఎండలు ఘోరంగా మండిపోతూ ఉన్నాయి, అంతగానో ఉబ్బరిస్తూ ఉంది. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.